RK news కి స్వాగతం. నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో నారాయణపేట రోడ్డు పక్కన ఉన్న బీరప్ప దేవస్థానం దగ్గర ఉచ్చోళ్లవారి జబ్బనోళ్లవారి బండారు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ మన్నెం శ్రీనివాస్ రెడ్డి హాజరయ్యారు. పలువురు మాట్లాడుతూ గత పూర్వీకుల నుండి ఈ కార్యక్రమాలు చేస్తున్నామని, ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ కార్యక్రమాలు చేస్తారని, గతంలో ఏదో ఒక వేప చెట్టు దగ్గర కార్యక్రమాలు నిర్వహిస్తుంటారని, ఈ మధ్యనే నిర్మించిన బీరప్ప దేవస్థానం దగ్గర కార్యక్రమాలకు నిర్వహిస్తున్నామని, ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తామని, బంధు బలగంతో ఎంతో సంతోషంగా ఉంటారని పలువురు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు, వివిధ గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పోవాలి, ముందరికి పోవాలి.
మన యొక్క బండారు కార్యక్రమానికి మరికల్ మండలం కమిటీ వాళ్ళు ఎవరున్నారు?
వేయడానికి కాబట్టి అక్కడ బండరు గొంగళ్ళ దగ్గరకు చేర్పిస్తారు. దయచేసి అందరూ బండరు తొందరపడి వేయకండి, తీసుకోకండి. పది మంది వాళ్ళు గ్రూప్ సభ్యులు ఒకటే పంచుతారు. తర్వాత ఎవరి గొంగళ్ళ దగ్గరికి వాళ్ళకు బండారు చేరుతుంది. అక్కడనే బంధువులు చుట్టాలుగా అందరూ అక్కడనే మీ మీ యొక్క బండారు భక్తులకు మీ ఎవరైతే అన్నం ఇక్కడ అన్నదానం నడుస్తుంది కాబట్టి అందరికీ అన్నం ఉంది. అందరు నిదానం తొందర పడకుండా అన్నం తినండి. ఫస్ట్ అన్నం తిన్న తర్వాత బండారు ఉంటుంది. దయచేసి అందరూ వచ్చిన చుట్టాలు కానీ బండారులో కుక్కున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే దయచేసి ఇక్కడ గుడి దగ్గర అన్నదాన కార్యక్రమం నడుస్తుంది. అన్నం తిన్న తర్వాత బండారు. అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోవాలి ప్లీజ్, దయచేసి చెప్తున్నా. అడ గుంపుగా ఉండకండి. బాధ్యులు ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు కానీ చుట్టాలకు అందరికి ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమనగా ఎవరి సామాన్లకు కానీ మీ యొక్క విలువైన ఆభరణాలను
ఏ నాగరే బా నాకు కనవసలేవు నాగరా.
గుంపులుగా ఉండకండి.
ఎంపీ సార్ వస్తున్నాడు, కాస్త సహకరించండి అందరు దయచేసి. ఆ సార్ వచ్చింది, ఎంపీ సార్ ఇప్పుడే. శ్రీనివాస్ రెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడే మన ప్రోగ్రాం దగ్గరకు మన్యం శ్రీనివాస్ రెడ్డి ఎంపీ సార్ గారు వచ్చేసినారు కాబట్టి అందరూ సహకరించండి. భక్తులు
అట్లే అట్లే.
ಶಿವ ಏಳು ಕೋಟಿಗಳು ಕೋಡಿಗೆ ಮಗ ಏಳು ಕೋಟಿಗಳು ಕೋಡಿಗೆ ಮಗ ಏಳು ಕೋಟಿ ಏಳು ಕೋಡಿ ಏಳು ಕೋಟಿಗಳು ಕೋಡಿ.
ఈరోజు మరికల్ మండల కేంద్రంలో ఉత్సోల దేవర, జబ్బనుల దేవర ఈరోజు బండారు బీరప్ప బండారు మహోత్సవ జాతరకు విచ్చేసినటువంటి కుల బాంధవులకు, కుల పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున బీరప్ప బండారుకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఐదు సంవత్సరాలు మా యొక్క పూర్వకాలం నుంచి కూడా మా తాతలు, మా ముత్తాతలు, మా తండ్రుల కాలం నుంచి కూడా ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎల్లమ్మ బండారు, బీరప్ప బండారు పెద్దల కాలం నుంచి జరుపుకుంటున్నాము. మరియు మా యొక్క కులవృత్తి గొర్రెలు గొర్రెలు కాయడము, మా జీవనోపాధి సాగిస్తున్నాము.
ఇది మన కురువ కురువ కురుమ రెండు ఒకటే కురువ సోదరులకు మహోత్తమైన కార్యక్రమం ఇది. ఇది ఇది ఎప్పుడో కొన్ని తరాల నుంచి, అంటే దాదాపు వంద సంవత్సరాలు కంటే ముందమే, ఇప్పుడు మా వయసు డెబ్బై డెబ్బై సంవత్సరాలు ఇప్పుడు, అంటే అంతకుముందే వంద మా తరాల వాళ్ళ నుంచి ఈ యొక్క బండార మహోత్సవం జరుగుతున్నది. ఇది చాలా పవిత్రమైన పూజ ఇది మా కురువ కుల సోదరులకు. ఎందుకంటే ఎల్లమ్మను మరియు బీరప్పను ఇద్దరిని ఇద్దరిని ఒకేసారి వాళ్ళు పూజ చేసుకొని తన యొక్క కురువ కులకైన గొర్రెలు మేకలు వాళ్ళ యొక్క అభివృద్ధి కొరకు ఐదు సంవత్సరాలకు ఒకసారి బండారుని ఎంతో పవిత్రంగా, బంగారం కంటే పవిత్రంగా భావించి వాళ్ళ తలపై ధరించి తర్వాత ఎక్కడెక్కడ ఉన్న బొంబాయి కానీ ఎన్ని విధాల దూర దూరదేశాలకున్న బంధువులు రప్పించుకొని వాళ్ళ సమక్షంలో కూడా బండారు వేసుకొని పవిత్రంగా భావించే రోజు ఇది. కానీ ఇట్టి పవిత్ర బండారాన్ని మనము అపవిత్రం చేయకుండా, ఎక్కడంటే ఎక్కడ చల్లకుండా అందరం దీన్ని పవిత్రంగా భావించి తలపై వేసుకోవాలి. అయితే గతంలో ఇది ఇప్పుడు రాను రాను ఈ యొక్క పవిత్ర బండారు యొక్క పద్ధతి మారుతుంది. గతంలో కులంలో పూజ చేసిన తర్వాతనే కుల పెద్దలు బండారు తలపై వేసిన తర్వాతనే మిగతా వాళ్ళు బండారు వేసుకునే ఆచారం ఉండేది. కానీ ఈనాడు యువకు యువతలో కానీ ఇతరుల వాళ్ళ కానీ ఓపిక లేక కులం యొక్క బండారు పడకన ముందరే వాళ్ళు బండారు వేసుకుంటున్నారు. అది చాలా తప్పది. అట్లా కాకుండా కులం యొక్క కుల పెద్దలు కుల బండారు వేసిన తర్వాతనే మిగతా వాళ్ళు బండారు వేస్తే అది కులాచారంగా భావించినట్టు అవుతుంది. ఇదేదో ఆషామాషిగా లేకుంటే ఏదో మనము వచ్చిన యొక్క డీజిల్ పెట్టుకుని పాటలు పాడే పవిత్రమైన యొక్క పూజ కాదు ఇది. ఇది కేవలము శివుడు బీరా వీరా శివ ముగ్గురు ఒకటే. మనం శివుని ప్రస్తుతం కొలుస్తున్నాం కనుక శివ పూజ ఎలా చేయాలనేది మనం ఈ విధంగా బండారు రూపంగా చేసుకుంటున్నాము. వాళ్ళు మిగతా వాళ్ళు భస్మం వేసి భస్మ రూపంగా వాళ్ళు బండారు చేస్తారు. మనమేమో శివునికి బండారు రూపంగా పూజ చేసుకుంటున్నాము. కావున బండారుని మీరు అతి పవిత్రంగా భావించి కుల బండారు కుల బండారు వేసిన తర్వాతనే మన మిగతా వాళ్ళు వేయాలి. ఆ ఆచారాన్ని ఆచార ప్రకారంగా మీరు వేసినా బాగుంటుంది. ఇకపోతే ఎంతమంది ముసలోళ్ళు, ఎంతమంది పెద్దలు, ఎంత ముసలి వాళ్ళు పెద్దలు కూడా ఈ బండారుకు వచ్చింటారు, వాళ్ళు కూడా అవకాశం కల్పించాలి. ఈ బండాలు ఎక్కడి నుంచి వచ్చిన ముసలి వాళ్ళు మిగతా వాళ్ళు కూడా ఎవరు బండారు అవకాశం లేకపోతుంది. కావున అందరూ ఈ బండారు చెట్టుగా కులవేతలు చేయాలని మనవి.
Audio Jungle.